Friends, welcome to msinfor chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల వరకు అయితే జాగ్రత్తగా అయితే ఉండండి. telangana రాష్ట్రానికి మనకు ప్రమాదం అయితే పొంచేస్తుంది. అయితే మనకు మనం ఎందుకు జాగ్రత్తగా ఉండాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఏదైతే మనకు దిత్వా తుఫాన్ ఉందో ఈ తుఫాన్ అనేది మనకు ఎంటర్ అవుతుంది. సో దీని కారణంగా మనకేంటంటే telangana రాష్ట్రంలో మరో 3 రోజుల వరకు అయితే వర్షాలు అనేవి కొన్ని చోట్ల భారీగా, మరి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయి. అయితే కొన్ని చోట్ల ఏంటంటే ఇప్పుడే మనకు చలి అనేది తీవ్రంగా అయితే ఉంది కాబట్టి ఈ వర్షాల కారణంగా, ఈ తుఫాను కారణం మనకి ఏంటంటే చలి తీవ్రత కూడా ఆల్మోస్ట్ ఏంటంటే చల్లటి గాలులు కూడా అయితే ఉంటాయి. ఈ చల్లటి గాలులు ప్లస్ చలి తోడవడంతో మనకు విపరీతమైనటువంటి చల్లదనం అనేది వస్తుంది. అలాగే మనకు ఈ వర్షం అనేది కురిసి మళ్ళీ ప్లస్ ఏంటంటే చల్లటి గాలులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. సో లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అయితే సురక్షిత కేంద్రాలకు అయితే చేరుకోండి. అయితే ఈ వర్షం మనకు 3 రోజుల వరకు అయితే ఉంటుందని చెప్పేసి కూడా అయితే ఒక అప్డేట్ అనేది వచ్చింది. అయితే telangana రాష్ట్రంలో ఏంటంటే ఎవరన్నా పని మీదగా వెళ్ళాలన్నా కానీ జాగ్రత్తగా బయటకు వెళ్ళి పనికి వెళ్ళేటప్పుడు కూడా కొన్ని సేఫ్టీస్ అనేది అనగా మనకు స్వెటర్స్ కానీ ఇవన్నీ ధరించి వెళ్ళండి. ఒకవేళ పని లేకుంటే కనుక ఇళ్లల్లోనే ఉండండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి అప్డేటు. అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకు 3 రోజుల వరకు అయితే ఈ చల్లటి గాలులు, వర్షం అనేది ఉంటుంది. జాగ్రత్తగా అయితే ఉండండి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే కొన్ని ప్లేసెస్లో చాలా వరకు ఉష్ణోగ్రతలు పడిపోయాయి. సో చాలా వరకు చలి అనేది తీవ్రంగా అయితే ఉంది. సో అలాంటి ప్లేసెస్లో కూడా ఏంటంటే ఇక చలి అనేది తీవ్రత అనేది పెరుగుతుంది అని చెప్పేసి కూడా అయితే అప్డేట్ అయితే వచ్చింది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చిందైతే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.